భూమి మీద నీకు కనబడుతున్న తండ్రికి నువ్వు విలువ ఇవ్వని వాడివి, ఇవ్వని దానివి. కనబడని పరలోకమందున్న తండ్రికి నువ్వేం విలువిస్తున్నావు? ఏం విలువ ఇవ్వగలుగుతావు? ఏం విలువ ఇవ్వగలుగుతావు? నీకు అందం ఎక్కడి నుండి వచ్చింది? నీ తల్లిదండ్రుల యొక్క అందమే దేవుడు నీకు ఇచ్చినాడు. అర్థమవుతుందా? ఈరోజు ఒక మంచి బట్ట కట్టుకొని, మంచి చెప్పులు వేసుకొని, ఏమండి చక్కగా దువ్వుకొని, ఏమండి సరదాగా తిరుగుతున్నావే, ఎవరి వలన? నీ తల్లిదండ్రుల వలన. యవనస్తులారా వినండి జాగ్రత్తగా, ఎప్పటికీ నీ తల్లిదండ్రులను మర్చిపోవద్దు. వారు మరణకాలంలో ఉన్నారా, వృద్ధాప్యంలో ఉన్నారా, వారిని చిన్న పిల్లలు చూసుకున్నట్టుగా చూసుకోవాలి. నీ పిల్లల్ని భరిస్తలేవా నువ్వు? నీ పిల్లల్ని భరిస్తున్నావు కదా. నీ పిల్లల్ని భరించినట్టే నీ తల్లిదండ్రులు భరించి వృద్ధాప్యములో వారు మతి స్థిమితం లేకుండా మాట్లాడతారు. తల్లిదండ్రులు వృద్ధాప్యములో వారికి బ్రెయిన్ పనిచేయదు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకు కూడా తెలియదు. మతి స్థిమితం లేకుండా మాట్లాడుతున్నప్పుడు అది చూసి నువ్వు కంగారు పడిపోయి కొట్టేయడమో తిట్టేయడమో నోటుకొచ్చినట్టు వాగేయడమో కాదు. మతి స్థిమితం లేకుండా మాట్లాడుతున్నప్పుడు అర్థం చేసుకొని, నా పిల్లలైతే నేను నేను ఇలా చేస్తానా, ఇదిగో నా తండ్రి ఇప్పుడు మతి స్థిమితం లేకుండా అంటే అన్ని అంటే అన్ని అంటే అన్ని అంటే అన్ని అంటే అన్ని. ఓ మాట చెప్తాను, ఆఖరి క్షణములో ఇక ప్రాణం పోయే రెండు మూడు నిమిషాల్లో నిన్ను దీవించడానికి దేవుడు నీ తండ్రి మతి స్థిమితాన్ని తొలగించి
తన నోట నుండి ఒక దీవెన వచనము నీ మీద దేవుడు కుమ్మరిస్తాడు.
ఎందును బట్టో తెలుసా? నీవు చేసే నమ్మకమైన పరిచర్యను బట్టి.